త్రాగునీటి వల్ల ప్రజలకు డయేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు గ్రామాల్లో ప్రబలకుండా ప్రభుత్వం త్రాగునీటి పరీక్షలు నిర్వహిస్తోందని రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్ సహకారంతో ఈ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గురుప్రసాద్ మరియు వైద్య శాఖ అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శివాజీనగర్ ఓవర్ హెడ్ ట్యాంకు నీటిని మరియు ఇస్లాంపేటలోని మోటార్ వద్ద త్రాగునీటి పరీక్షలు నిర్వహించారు. కొమరోలు సచివాలయం మొదటి, రెండవ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయిన గురుప్రసాద్ మరియు మెడికల్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్లోరైడ్ పరీక్ష, కాఠిన్యం పరీక్ష, క్షారత్వం పరీక్ష, ఐరన్ పరీక్ష, ఫ్లోరైడ్ పరీక్ష ఇలా 8 పరీక్షలు నిర్వహించగా నీటిలో ఎలాంటి సమస్య లేవని, అన్ని సజావుగానే వచ్చినట్లు ఇంజనీరింగ్ అసిస్టెంట్ గురుప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోలిఫామ్, ఈకోలి అనే రెండు సూక్ష్మ క్రిములు తాగునీటిలో కలుషితమై ఉండి ఆ నీటిని ప్రజలు తాగడం వల్ల డయేరియా బారిన పడే ప్రమాదం ఉందని, క్లోరైడ్, క్లోరోసిస్, నైట్రేట్, కాల్షియం వల్ల కీళ్ల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, దీర్ఘకాలిక సమస్యలు వంటి జబ్బులు వస్తాయని, ఈ రోజు నిర్వహించిన పరీక్షల్లో ఎటువంటి కలుషితం లేదని, నీరు స్వచ్ఛందంగా ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఏఎన్ఎం శివాజీనగర్ మరియు ఇస్లాంపేట ప్రజలు పాల్గొన్నారు.
దానికి బాగుంది. అది మీరు 20,000 అని రాశారు. నేను చెప్పాలి తప్పు, ఇది 20,000 కాదని చెప్పరా?
మేము కూడా ఫస్ట్ చూసుకోలేదు, తర్వాత కనుక్కున్నాము 40,000.
అది.
అతిసార.